మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. పిల్లలకి కథ చెప్పడం పూర్తి చేసిన మిస్సమ్మ రూపంలో వాళ్ళని తీసుకొని కళ్యాణ మండపానికి బయలుదేరుతుంది. వాళ్ళ పెళ్లి అయిపోయింది కదా, ఎలా ఆపగలమని అడుగుతాడు రాథోడ్. పెళ్లి ఇంకా అవ్వలేదు, తాళి కట్టలేదు, ఎలా అయినా ఆపుదామని అందరినీ బయలుదేరదీస్తుంది మిస్సమ్మలో ఉన్న అరుంధతి. అదే సమయానికి కళ్యాణ మండపానికి బీహార్ గ్యాంగ్ చేరుకుంటారు. కోపంతో రగిలిపోతూ మనోహరి దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ అప్పటికే వాచ్మెన్ ద్వారా సమాచారం అందుకున్న మనోహరి బాగా ఆలోచించి పెళ్లి కూతురు స్థానంలో తనతో ఉండే పనమ్మాయిని కూర్చోబెడుతుంది. పెళ్లి కూతురు పేరు మనోహరి, కానీ ఇద్దరు ఒకటి కాదని తెలుసుకుని బయటకు వెళ్ళిపోతాడు బీహార్ గ్యాంగ్ పెద్ద మనిషి. కానీ అతనికి అనుమానం ఉండిపోతుంది. పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఎక్కడో ఒక దగ్గరుండి మనోహరి పని పడదామని నిర్ణయించుకుంటారు. పిల్లలతో కలిసి అరుంధతి కళ్యాణ మండపానికి చేరుకుంటుంది. ఎందుకైనా మంచిది, మరోసారి ఆలోచించమని చెబుతాడు చిత్రగుప్త. కానీ అందుకు ససేమీరా అంటుంది అరుంధతి. నేను చేయాలనుకున్నది ఇప్పుడు చేయకపోతే పక్కనే ఉండి కూడా పిల్లలను కాపాడలేకపోయానని ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను అంటుంది. కానీ ఆశ్చర్యకరంగా ఎంత ప్రయత్నించినా కళ్యాణ మండపం లోపలికి వెళ్ళలేకపోతుంది అరుంధతి. ఏం జరిగిందో తెలిసేలోపే మిస్సమ్మ శరీరాన్ని వదిలేస్తుంది. గుప్తా గారు, ఏం జరిగిందో చెప్పండి, నేను ఎందుకు లోపలికి వెళ్ళలేకపోతున్నాను, దయచేసి చెప్పండి అని అరుంధతి గుప్తాని అడుగుతుంది. అఘోర నువ్వు లోపలికి ప్రవేశించకుండా బంధన రేఖ గీశాడు, అంటే నేను ఇప్పుడు లోపలికి వెళ్ళలేనా అని అంటాడు. ఫ్లాష్ బ్యాక్లో గోరా అంటాడు, లోపలికి రాలేదు, ఈ గోరా గీసిన బంధనాన్ని దాటి లోపలికి రాలేదు, ఆత్మ రాలేదని అభయమిచ్చాను కదా, ఇంకా ఎందుకు నీ మనసులో సందేహపడుతున్నావు? అప్పుడు మనోహరి, పెళ్లి పీటల మీదకి వచ్చే వరకు గెలుపు నాదేనని చాలా ధీమాగా ఉన్నాను. కానీ కళ్యాణ గడియల దగ్గర పడే కొద్దీ నా మనసులో ఏదో భయం, ఆందోళన ఉన్నాయి గోరా. గంట ముందు వరకు అంతా కరెక్ట్గానే ఉందనిపించిన మనసు మాత్రం ఎందుకో కీడు శంకిస్తుంది. ఎన్నాళ్ళ నుంచో కన్న కల కదా, కళ్ళ ముందుకు వస్తుంటే అది ఎప్పుడు కలగానే మిగిలిపోతుందేమోనని మనసు భయం అంతే. నీకు ఏ భయం అవసరం లేదు, నీవు నిశ్చింతగా వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో, నీ పెళ్లి జరగకుండా ఎవ్వరూ ఆపలేరు అని గోరా అంటాడు. అప్పుడు అరుంధతి, నేను ఆపుతా, ఆపాలి గుప్తా గారు, ఆపాలి, ఆయనతో మనోహరి పెళ్లిని ఎలా అయినా ఆపాలి, ఆపి తీరుతా అంటుంది. ఈ రేఖను నువ్వు దాటి వెళితే ఆపగలవు, కానీ ఆ రేఖను దాటే శక్తి మాత్రం మీకు లేదు అని గుప్తా అంటాడు. గుప్తా గారు, మీరే ఏదైనా చేసి ఈ రేఖను చెరిపేయగలరా అని అరుంధతి అంటుంది. ఈ రేఖ ఇక్కడ ఉండడం దైవ నిర్ణయం, ఆ దైవ నిర్ణయాన్ని మీరు ధిక్కరించగలరా అని గుప్తా అంటాడు.
నీ మటుకు నువ్వు ఆ బాలిక శరీరంలో ప్రవేశించి ఆ పిల్ల పిచ్చుకల దగ్గరకు వెళ్ళి పెళ్లిని ఆపుతానని గొప్పగా చెప్పితివి. నీ వల్ల ఇప్పుడు ఆ బాలిక ఇరకాటంలో పడింది. మిస్సమ్మకి తెలియవస్తుంది. తాను ఎక్కడున్నానో అర్థం కాదు. అప్పటికే కళ్యాణ మండపంలోకి వెళ్ళిన పిల్లలు బయటకు వచ్చి మిస్సమ్మను ఆశ్చర్యంగా చూస్తారు.